త్రిపురైశ్చ చ విద్మహే కామేశ్వరైశ్చ ధీమహి తన్నో బాల ప్రచోదయాత్. ఓం నమో శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవ్యై నమో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome to our channel. మీలో ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. మన హిందూ సంప్రదాయంలో ఉండే అనేక పూజా విధానాలతో పాటు సమాచారపరమైనటువంటి వీడియోస్ని ఈ ఛానల్ ద్వారా నేను అందిస్తూ ఉంటానండి. అలాగే ఈ వీడియోలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలకు సంబంధించి, navarathri అమ్మవారి ఆరాధనలకు సంబంధించి వీడియోస్ని ఒక సిరీస్ రూపంలో నాకు తెలిసిన విశేషాల్ని అందించాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియోలో అయితే కుమారి పూజను అందించబోతున్నాను. అంటే మామూలుగా దేవీ నవరాత్రుల్లో 9 రోజుల్లో మూడవ రోజు కావచ్చు, లేదా చివరి 3 రోజుల్లో కావచ్చు. ఈ సంవత్సరం తీసుకుంటే మనం మొట్టమొదటి అవతారంగానే అమ్మ బాలా త్రిపుర సుందరిగా మనందరికీ దర్శన భాగ్యం కల్పించబోతోంది. ఆ రోజున చేయవలసినటువంటిది ప్రధానంగా navarathri పూజా విశేషాల్లో భాగంగా కుమారి పూజ అని చెప్పి చేస్తూ ఉంటాం. అసలేంటి కుమారి పూజ, ఏ విధంగా చేసుకోవాలి, ఎటువంటి నియమాలు పాటించాల్సి ఉంటుంది, ఎవరైనా ఈ ఆరాధన చెయ్యొచ్చా, అసలు ఎందుకు చెయ్యొచ్చు అనేటువంటి విశేషాలతో ఈ వీడియో అయితే ప్రజెంట్ చేస్తున్నానండి. తప్పకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే గనక మీకు అన్ని విశేషాలు అర్థమవుతాయి. ఇంకా ఏమన్నా సందేహాలు ఉన్నా కామెంట్ బాక్స్లో తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. అదేవిధంగా కలిసం పెట్టి కలిసం లేకుండా మనం నిత్య జీవన శైలి ప్రస్తుతం బిజీగా ఉంది కాబట్టి వీటన్నిటిని మేనేజ్ చేసుకుంటూనే పూజ ఎలా చేసుకోవచ్చు navarathri అనేటువంటి వీడియోస్ కూడా మన ఛానల్లో పెట్టాను. కింద డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తానండి, ఒకసారి వాటిని కూడా చెక్ చేయండి. ఇవాళ వీడియోలో అయితే బాలా త్రిపుర సుందరి అమ్మవారికి సంబంధించి మీరు స్టార్టింగ్ చూసిందంతా షాపింగ్ అన్నమాట. ఇక్కడ వీడియోలో కుమారి పూజ కోసం అంటే అమ్మవారి ఆరాధన కోసం అంటే ఈ 9 రోజుల్లో ఒక్క రోజైనా కూడా 9 ఏళ్లలోపు పిల్లలు, మరీ ముఖ్యంగా మనకు అంత వయసులో పిల్లలు దొరకలేదు అని అనుకుంటే గనక ఎవరైతే రజస్వలు అవ్వకుండా ఉంటారో చిన్నారులు, వాళ్ళని ఆ ఏజ్ అనేది చూసుకొని వాళ్ళని అమ్మవారిగా భావించి షోడశ ఉపచారాలతో కావచ్చు, లేదా వాళ్ళని ఆనందింపజేసే విధంగా ఈ 9 రోజుల్లో ఒక్క రోజైనా చేసుకుంటే చాలా చాలా మంచిది అంటారు. ఆ అవతారాన్నే బాలా త్రిపుర సుందరి అంటారు. త్రిపుర సుందరిగా ఆ లలితమ్మను ఆరాధన చేసేటువంటి విశేషమే ఈ పూజ వెనుకున్నటువంటి పద్ధతి అనమాట. మీరిక్కడ నేను పూజ కోసం ఏం షాపింగ్ చేశాను, సో ఏవేవి సిద్ధం చేసుకున్నాను, ఒక చంటి పిల్లగా, ఒక చిన్న పిల్లగా మనం అమ్మవారిని ఇంటికి పిలిచినప్పుడు ఆ తల్లిని మనం అమ్మగా కాకుండా మన కూతురుగా భావిస్తే గనక ఎటువంటివి సమర్పించుకోగలిగేటువంటి అవకాశాలు మన దగ్గర ఉంటాయో వాటన్నింటినీ సమకూర్చుకొని ఆ తల్లికి సమర్పించడం, ఆ తల్లి ఇచ్చిన దాన్నే తల్లికి మళ్ళీ సమర్పించేటువంటి విధానమే ఈ కుమారి పూజ అనమాట. మన ఊర్లలో గెట్టా తీసుకుంటే అండి, శంకరమఠం ఇలాంటి వాటి దగ్గర మా చిన్నతనంలో అయితే చాలామంది పిల్లల్ని నవరాత్రుల్లో చక్కగా పట్లంగాలు వేసుకొని రమ్మని చెప్పేవారు. తలస్నానాలు చేసుకొని ఒక 10 మంది, 15 మంది, 12 మంది, ఎంతమంది పిల్లలు కుదిరితే అంతమంది పిల్లల్ని కూర్చోపెట్టి పెద్ద పెద్ద ముత్తైదువులు, పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చి ఇప్పుడు మీకు వీడియోలో ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అదే పద్ధతి అవలంబిస్తూ చక్కగా పూజ చేసి వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా సత్కరించి చిరునవ్వుతో వాళ్ళని ఇంటికి పంపిస్తూ ఉండేవారనమాట. సో అప్పుడు వాళ్ళు నాకేం చేశారో బాగా గుర్తుండి ఇప్పుడు మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నానండి. ఎవరు బాలా త్రిపుర సుందరి అంటే ఆ తల్లిట 9 నుంచి 10 ఏళ్ల మధ్య ఉండేటువంటి బాలిక అనమాట. నవరాత్రులు అంటే మనందరికీ దీని వెనుకున్నటువంటి ప్రాశస్త్యం చాలామంది గురువులు పెద్దలు చెప్తూనే ఉంటారు కదండి, మనం వింటూనే ఉంటాం కదా. రాక్షస సంహారం కోసం ఆ తల్లి లలితమ్మ అనేక రూపాల్ని ధరిస్తూ ఒక్కొక్క రాక్షసుల్ని 9 రోజుల పాటు సంహరించుకుంటూ విజయదశమి నాటికి మనందరికీ కూడా నెగిటివిటీ అనేదే లేకుండా విజయాన్ని అందించింది కదండి. అందులో భాగంగానే లలిత త్రిపుర సుందరి అమ్మవారు తాను వెళ్లకుండా 9 నుంచి 10 ఏళ్ల వయస్సు మధ్యలో ఉండేటువంటి ఒక బాలికను సృష్టించి భండాసురుడు అనేటువంటి రాక్షసుడికి సంబంధించినటువంటి 30 మంది పిల్లలు, తన సంతానం 30 మంది పిల్లల్ని సంహరించేందుకు గాను అమ్మ ఈ బాలికను సృష్టించింది అని చెప్తారు. అలా త్రిపుర రూపమైనటువంటి అంటే గౌరీమాతే బాలిక రూపంలో వెళ్ళి వాళ్ళందరినీ కూడా సంహరించేస్తుందిట. ఆ అమ్మాయిని చూసి ఆ తల్లి పొంగిపోతుందిట. ఇక్కడి నుంచి అమ్మవారిని మూడవ రోజు కావచ్చు లేదా చివరి 3 రోజుల్లో కావచ్చు, తిథి అనుసారంగా అమ్మవారిని బాలా త్రిపుర సుందరిగా కూడా ఆరాధించడం అనేది మనం నవరాత్రుల్లో చేస్తూ ఉంటాం. అసలు ఒక్కొక్క రూపంలో ఆవిర్భవించినటువంటి ఆ తల్లి ఆ అవతారాల వెనుకున్నటువంటి విశేషాలు ఏమని వర్ణించగలం? అందులో ఒకటే బాలా త్రిపుర సుందరి. మామూలుగా చిన్నపిల్లల గురించి మనందరికీ తెలుసు కదండి. అసలు 9 నుంచి 10 ఏళ్ల పిల్లలు అనే కాదు, చిన్న పిల్లలు అనంగానే వాళ్ళలో ఎటువంటి కల్మషం ఉండదు. ఆనందాన్నైనా బాధనైనా దేన్నైనా ఒక్క 5 నిమిషాలకు మించి ఉంచుకోరు. అందుకే ఆ తల్లిని బాలగా గనక మనం కొలిస్తే, అంటే చిన్న పిల్లలు ఏ విధంగా మనం ఇచ్చే చిన్న చిన్న వాటికి, మనం వాళ్ళతో పంచుకునే చిన్న చిన్న ఆనందాలకే మంత్రముగ్ధులైపోయి మనతోనే ఉండి మన వెన్నంటి ఏ విధంగా తిరుగుతారో, ఈ నవరాత్రుల్లో ఒక్కరోజైనా బాలాదేవిగా తల్లిని ఆరాధిస్తే గనక ఆ చిన్న పిల్లగా మన ఇంట్లో తిరుగుతూ మన కష్టాల్ని ఆ నవ్వుతోనే తొలగించేస్తుంది అని చెప్పి బాగా నమ్ముతూ ఉంటారన్నమాట. ఇందుకోసం వాళ్ళని ఏ వయస్సు వాళ్ళైనా 9 నుంచి 11 ఏళ్లలోపు రజస్వల కానటువంటి ఆడపిల్లల్ని ఇంటికి పిలిచి చక్కగా వాళ్ళకి సత్కారాలు చేసి వాళ్ళని ఆనందింపచేసి మళ్ళీ వాళ్ళ ఇంటికి పంపిస్తూ ఉంటారు. అలా వచ్చినటువంటి అమ్మ మన కష్టాలన్నింటినీ తొలగించేస్తుంది, మన బాధల్ని వింటుంది అనేటువంటి నమ్మకం. ఇలా నవరాత్రులంతా కూడా ఎవరైనా చేయలేకపోయినా అండి, ఒక్క బాల కుమారి పూజ చేసినా చాలు వాళ్ళ జీవితంలో చాలా మార్పులు చూసేవాళ్లను కూడా మనం గమనిస్తూ ఉంటాం. సంతానం కోసం కావచ్చు, ఏవైనా ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నప్పుడు, ఇంట్లో అశాంతి ఉన్నప్పుడు ఆ అమ్మవారి బాల పూజ అనేది చేస్తే గనక విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది అని చెప్తారు. మామూలుగా మిగతా రూపాల్లో ఉన్నటువంటి ఆ తల్లి కోసం పసుపు, కుంకుమ, చీర, జాకెట్టు అని చెప్పి, గాజులు అని చెప్పి ఇలా రకరకాలుగా ముత్తైదువుకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి సమకూర్చుకొని తాంబూలంగా పెట్టి ఇస్తూ ఉంటాం కదండి. కానీ బాల పూజలో చిన్న పిల్లలకి ఏవైతే ఇష్టమో వాళ్ళని ఆనందింపచేసి పంపించే విధంగా మనం సమకూర్చుకుంటే చాలా మంచిదనమాట. అది ఒక చాక్లెట్ కావచ్చు, ఒక చిన్న ఫ్రూట్ జ్యూసులు లాంటివి కావచ్చు, లేదా వాళ్ళు పెట్టుకునేటువంటి క్లిప్పులైనా, లేకపోతే జడలకు పెట్టుకునేవైనా, బట్టలైనా ఏవైనా తాంబూలంలో పెట్టి ఇవ్వచ్చు అనమాట. వాళ్ళు ఆడుకునేటువంటి బొమ్మలు, ఒక 4 ఏళ్ళు 5 ఏళ్ల పిల్లల్ని తీసుకొచ్చామంటే వాళ్లను బాధ పెట్టకుండా ప్రశాంతంగా కూర్చోబెట్టి మనం ఎదురుగా ఉండేది అమ్మ రూపం అని తలచి వాళ్ళకి మనం ఏ విధంగా పూజ ఇంట్లో చేసుకుంటామో అదే పూజ ఎదురుగా ammavaru మన ఎదురుగా కూర్చుంది అనే భావనతో పూజ అనేది చేసుకోవాలి. ఫస్ట్ వాళ్ళు రాగానే ఈ విధంగా ఉంటే ప్లేట్, లేదంటే ఏదైనా ఒక పళ్ళెల్లో వాళ్ళ కాళ్ళు అనేవి పెట్టి చక్కగా కడిగి వాళ్ళ చేతులు కూడా తుడిచి, అదేవిధంగా కొంతమంది అయితే వారి వారి ఇళ్లలో వస్త్రాలు ఇచ్చి స్నానం కూడా అభిషేకం వంటివి చేయిస్తారు. మరీ దగ్గరగా అలవాటు పడ్డవాళ్ళైతే అలా చేయించుకుంటారు. లేదా ఒక పుష్పంతో నీరు చల్లి వాళ్లకు పువ్వులు పెట్టి వాళ్లకు వస్త్రాలు కొనిపెట్టచ్చు, బొమ్మలు కొనిపెట్టచ్చు, వాళ్లకు నచ్చిన ఫ్రూట్ జ్యూస్లు, చాక్లెట్స్, ఫ్రూట్స్, స్వీట్స్, లేదా మనం ఆ రోజు వాళ్ళ కోసం వండినటువంటి పదార్థాలన్నీ ఒక ప్లేట్లో పెట్టి వాళ్ళకిచ్చి వాళ్ళు నచ్చిన అందులోంచి తీసుకొని స్వీకరిస్తే స్వయంగా తల్లే స్వీకరించింది అని భావించవచ్చు అనమాట. అయితే ఇక్కడ చాలామందికి కొన్ని సందేహాలు ఉంటాయండి. మనం మన ఇంట్లో ఉండేటువంటి పిల్లలకే చేసేసుకోవచ్చా, పక్కింట్లో ఉండేటువంటి పిల్లలకే చేసేసుకోవచ్చా అని కూడా అనిపిస్తుంది. వాళ్ళు క్లోజ్ అయినా కూడా పక్కింట్లో ఉండే వాళ్ళ కన్నా కూడా మనం చూడండి లేని వాళ్ళు అంటే ఇప్పుడు ఒక కొత్త రకమైనటువంటి పదార్థాల్ని తినలేనటువంటి పరిస్థితుల్లో ఉండేవాళ్ళు ఉంటారు. బట్టలు కట్టుకోలేనటువంటి, అన్ని రకాలను చవి చూడలేనటువంటి వాళ్ళు ఉంటారు. మన చుట్టుపక్కలే కొంచెం పేదరికంతో ఉండేవాళ్ళని చాలామందిని మనం చూస్తూ ఉంటాం. అటువంటి పిల్లల్ని ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లోనూ కులాల భావన అనేది చూడకూడదు అని అంటారండి. కానీ కొంతమంది కులాల ప్రాతిపదికన కూడా గ్రూప్స్గా పెట్టుకొని ఈ పూజలు అనేవి చేసుకుంటూ ఉంటారు. కానీ అమ్మవారికి కులాలతో ఎటువంటి సంబంధం ఉండదు కాబట్టి వర్ణ విభేదాలు, వర్గ విభేదాలు వంటివి చూడకుండా మనం ఎవరైతే వీటన్నింటినీ రుచి చూడలేరో, మనం ఎవరికైతే మనకున్నంత దానిలో ఇవ్వగలము అనేటువంటి భావన మనలో ఉంటుందో అటువంటి పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళని ముందు రోజే మాట్లాడుకొని పెట్టుకొని, రేపు మా ఇంట్లో ఇలా కుమారి పూజ అనుకుంటున్నామమ్మా, వాళ్ళ అమ్మగారికి చెప్పి ఇలా పంపించండి, లేదా మీరే తీసుకొని రండి, తీసుకొస్తే నేను చక్కగా పూజ చేసుకొని పంపిద్దాం అనుకుంటున్నాను అని చెప్పి మనకున్నంతలో గనక వాళ్ళకి ఇవన్నీ కూడా కాళ్ళు కడిగి బొట్టు పెట్టి పువ్వులు పెట్టి వాళ్లకు ఈ చిన్నపిల్లలకి ఏజ్ వైజ్గా మనం ఏం కొంటే మనకున్న అవకాశంలో మనం ఏం తీసుకువెళ్ళి వాళ్ళకి ఇస్తే ఆనందపడతారు అనేది మన మనసుకు తెలుసు కదండి. వాటన్నింటినీ పెట్టి ఇవ్వగలిగితే గనక ఇక తల్లి పొంగిపోతుందిట. ఇది చాలా మహద్భాగ్యం అండి. మనం ఎదురుంగా అమ్మవారిని ఒక ప్రతిమ రూపంలో అమ్మ మన ఎదురుంగా ఉంది అనుకొని పీఠం పెట్టుకొని పూజ చేస్తూ ఉంటాము. ఒక సువాసిని పూజ అయినా ఒక కుమారి పూజ అయినా సాక్షాత్ ఆ తల్లి మన ఇంటికి నడిచొచ్చి మన పూజను స్వయంగా స్వీకరించడం అనమాట. మన మనసులో ఆ తల్లి నిజంగా మన ఎదురుంగా కూర్చుంది అనేటువంటి భావనే గనక ఉంటేనండి ఖచ్చితంగా అంట కుమారి పూజ జరిగినటువంటి రోజున ఆ ఇంట్లో పట్టీల సౌండ్ అంటే గజ్జెల సౌండ్, గాజుల సౌండ్ వంటివి చాలా మంది అనుభవం పొంది ఉంటారట. మీలో ఎవరైనా కుమారి పూజ చేసినప్పుడు ఇటువంటి అనుభూతులు పొంది ఉంటే గనక తప్పకుండా నాతో కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేయండి. సో ఈ విధంగా మనకి ఈ 9 రోజుల్లో ఒక్క రోజైనా, చెప్పిన రోజు కుదరలేదు అనుకుంటే నవరాత్రుల్లో ఒక్క రోజైనా చేయొచ్చండి. మనకి ఇంట్లో అవకాశం దొరకలేదు, మాకు ఇలాంటి భాగ్యం లేదు, మా చుట్టుపక్కల ఇలాంటి అవకాశాలు లేవు అనుకుంటే అండి టెంపుల్కి వెళ్ళి అక్కడ కనపడినటువంటి పిల్లలకి కూడా చేయొచ్చండి. ఇందులో ఎటువంటి తప్పు లేదు. అయితే నవరాత్రులు మొత్తం దీక్షగా తీసుకున్న వాళ్లే ఇది చెయ్యక్కర్లేదండి. ఒక్క రోజైనా ఆలయానికి వెళ్ళైనా, మనం ఇంట్లో పూజలు పీఠాలు పెట్టుకోకపోయినా కూడా ఎవరైనా పిల్లల్ని పిలిచి గనక బాలా పూజగా మనం ఈ పూజనైతే ఒక్కరోజైనా ఆచరించవచ్చు. ఆ రోజు ఇంట్లో దీపారాధన చేసుకొని చక్కగా లలితా సహస్ర పారాయణ వంటివి చేసుకొని కూడా ఒక్కరోజైనా బాలా పూజ మాత్రమే చేయొచ్చు. ఆ రోజు లలితా పారాయణ అమ్మవారి అష్టోత్తరాలతో పూజ చేసుకుని వాళ్ళని ఆనందింపచేసి పంపిస్తే గనక నవరాత్రులు మొత్తం చేసినటువంటి ఫలితం వస్తుంది అని ఈ నవరాత్రుల పూజా విధానంలో భాగంగా బ్రహ్మాండ పురాణంలో భాగంగా అమ్మ ఆరాధన గురించి చెప్పబడిందనమాట. మామూలుగా అయితే ఒక్కొక్క ఏజ్లో ఒక్కొక్క కుమారిని పూజించడం ద్వారా ఒక్కో ఫలితం ఉంటుందని చెప్పబడుతోంది. కానీ ఫలితాల గురించి ఆశించకుండా 11 ఏళ్లలోపు పిల్లలందరూ కూడా ఆ బాలా త్రిపుర సుందరి రూపమే అని భావించి వారిని ఇంటికి రమ్మని పిలిచి చక్కగా వాళ్లకు పూజ చేసుకుని పంపించొచ్చండి. అయితే ఇక్కడ మన బంధువుల్లో ఉండేటువంటి పిల్లలకే ఇచ్చేసే కన్నా చుట్టుపక్కల ఎవరెవరు అంత వయసులో పిల్లలు ఉన్నారు అనేది ఒకసారి ముందుగానే అంచనా వేసుకుని మనకున్నంతలో కావాల్సినవి సమకూర్చుకొని వాళ్ళకన్నీ ఇచ్చి సత్కరించి పంపించొచ్చండి. చక్కగా మన మనసులో అమ్మకు చేస్తున్న భావనే ఈ పూజకు అత్యంత ఫలితాన్ని ఇస్తుంది అనేటువంటి విశేషాన్ని అయితే గుర్తుపెట్టుకోవాలి. అలాగే మనం ఎవరినైతే పిలిచామో వాళ్ళు నవరాత్రులు చేయాలని కానీ వాళ్లకు సంబంధించినటువంటి పర్సనల్ విషయాలతో కానీ ఎటువంటి సంబంధం ఉండదండి. మనం వాళ్లను పిలవడం వరకు మాత్రమే, వాళ్లకు ఉండేటువంటి ఏ విశేషాలతోనూ సంబంధం అనేది ఉండదు. చక్కగా ఆహ్వానించవచ్చు. వాళ్లను తలస్నానం చేసుకొని మాత్రం రమ్మని చెప్పండి, ఈ విధంగా పూజ చేయాలి అనుకుంటున్నాను అని. పరిశుభ్రమైనటువంటి వస్త్రాలతో రమ్మని ముందు రోజే వాళ్ళ అమ్మగారికి చెప్పుకొని పెడితే సరిపోతుంది. అంతకు మించి ఎటువంటి నియమాలు నిబంధనలు అయితే అవసరం లేదండి. సో ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటే ఒక్క లైక్ ఇవ్వండి. మీ అభిప్రాయాలు కూడా కామెంట్ బాక్స్లో పంచుకుంటే మరింత మందికి మరికొన్ని విషయాలు కూడా తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. కుమారి పూజకు సంబంధించి మీకు ఇంకా ఏమన్నా విశేషాలు తెలిసినా కూడా నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. నమస్తే అండి.